అందరికీ నమస్కారం, Ammatho YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో అయితే మనం రథసప్తమి మేము ఎలా చేసుకున్నామో మీకు చూపించబోతున్నాము. ఈ రోజైతే మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన పండగ. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారైనా మనం సూర్యదేవుడి పండగ చేసే అవకాశం వచ్చింది. అండ్ ఈ పండగ స్పెషాలిటీ ఏంటంటే వేకువజామునే లేచి ఇంకా జిల్లుడాకులు తల మీద పెట్టుకొని స్నానం చేస్తాము. చేశాక ఇలా మా మమ్మీ చూడండి, దేవుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం చేస్తున్నారు. అండ్ బెల్లం పరమాన్నం దేవుడికి నైవేద్యంగా పెడితే ఎంతో మంచిది. ఇంకా తెలిసిందే కదా, మన అందరి ఇళ్లలో ఫస్ట్ స్టవ్ దేనికి వెలిగిస్తారో అదే అండి, పాలు మరగబెడతారు. ఇంకా మా మమ్మీ అయితే పరమాన్నం చేస్తున్నారు. ఆ ప్రాసెస్ చూసేయండి. ఇక్కడైతే ఇంకా పూజ అయితే మొదలు పెడుతున్నారు మా మమ్మీ. చూస్తున్నారు కదా, పువ్వులు ఆల్రెడీ తీసుకున్నాము. ఇంకా పూజ సామాన్లు అన్నీ మా మమ్మీ ముందు రోజు నైటే ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకుంటారు. సో మనకి ఈజీ అవుతుందని చెప్పి. రేట్లు అయితే బయట చాలా దారుణంగా ఉన్నాయి. నేనైతే వెళ్ళి అడిగాను అనమాట. నా ఫేస్ చూసి ఏమనుకుందో కానీ జస్ట్ ఒక రెండు తాంబూలం ఆకులు ఒక చెరుకు కర్ర ఇచ్చి ట్వంటీ రూపీస్ అని చెప్పి అన్నది. ఇంకా నేను వద్దమ్మా అని చెప్పి నీట్గా ఇంటికి వచ్చాను. తర్వాత మా మమ్మీ తమ్ముడు వెళ్ళి తెచ్చుకున్నారు. ఇంకా చూసారు కదా, మా మమ్మీ అయితే ఇంకా పూజ చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నారనమాట. క్లీన్ చేస్తున్నారు మొత్తం పూజా సామాగ్రి అంతానా. అంతలోకి మన పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది, పాలు కూడా మరుగుతున్నాయి. మా మమ్మీ ముగ్గులైతే చాలా బాగా వేస్తారు. చూడండి, వీడియో తీస్తుందని టెన్షన్లో వేసిందనమాట. ముగ్గు చెప్తున్న తర్వాత వీడియో తీస్తున్నారని ఎక్కడో టెన్షన్ వచ్చింది అని చెప్పి. ఎన్ని ముగ్గులే నేర్చుకున్నా స్టార్టింగ్ మనం ఎప్పుడు వరలక్ష్మీదేవి ముగ్గే అంటారు అనుకుంటా దీన్ని. ఈ ముగ్గు అయితే నేర్చుకుంటాము. నాకు కూడా ఈ ముగ్గు ఒకటే వచ్చు. అంటే చిన్నప్పుడు ట్రై చేసా కానీ పెద్దగా వర్కౌట్ అవ్వలేదని చెప్పి ఇంక నేను ఆపేశాను. ఇలా ఈ ముగ్గు మాత్రం చాలా బాగా వేస్తాను, ఇది చాలా ఈజీ కాబట్టి. మా మమ్మీ అయితే ఇంకా అన్నీ బాగా చేస్తారనమాట. చూడండి, ఏ అందరూ అంటారు మా ఫ్యామిలీలో, మా మమ్మీ దారిబంధానికి తులసి మొక్కకి ముగ్గులు నిండుగా వేస్తారని, బొట్లు నిండుగా పెడతారని. నిజమే, అది మనకి రావాలన్నా రాదనమాట. అంటే మమ్మీ పెడితే చాలా నిండుగా కనిపిస్తుంది. ఇంకా పరమాన్నం చూసారా, విజిల్స్ వచ్చినాయి, ఫోర్ విజిల్స్, మెత్తగా ఇంకా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏమంచి డ్రై ఫ్రూట్స్, ఇవి నేనే కట్ చేసి ఇచ్చాను అనమాట. ఇంకా మమ్మీ వేస్తున్నారు. చాలామంది నెయ్యిలో వేసుకుంటారు కానీ నాకు నచ్చవు, అంటే పరమాన్నంలో వేసేటప్పుడు ఎందుకో గట్టిగా అనిపిస్తాయి, అందుకే డైరెక్ట్గా వేసేస్తాం. నెయ్యి లాస్ట్లో యాడ్ చేసుకుంటాం అనమాట మేము. వీడియోగ్రఫీ అయితే మా తమ్ముడే తీసాడు. ఇంకా పాలు అయితే వేస్తున్నారు, మరగబెట్టుకున్నాం కదా స్టార్టింగ్ స్టార్టింగే మనం పాలేసి బాగా ఒక ఎక్కువసేపు ఉంచకూడదు, జస్ట్ అది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచి ఇంకా లాస్ట్లో మనం నెయ్యి వేసుకుంటున్నాము. చెప్పాను కదా మేము డ్రై ఫ్రూట్స్తో వేపామని డైరెక్ట్గా వేసుకుంటామని, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ పరమాన్నం అయితే నాకు మా తమ్ముడికి చాలా ఇష్టం. చాలామందికి పిజ్జాలు బర్గర్లు అలాంటి ఇష్టం ఉంటాయి, కానీ మాకైతే ఇలాంటివే ఇష్టం అనమాట. ఇంకా ఒక టెన్ మినిట్స్ ఉంచేసి ముందుగా దంచుకున్నాం కదా యాలక్కాయలు, అవి ఏమంచి వేసేస్తాం. యాలక్కాయలు చాలా మంచి ఫ్లేవర్ వస్తాయి బిర్యానీలో కానీ దేంట్లో కూడా వేసిన చాలా మంచి ఫ్లేవర్ వస్తాయి. ఇంకా మా మమ్మీ పూజ స్టార్ట్ చేశారు. పూజ అయితే మమ్మీ ఎలా చేశారో చూడండి.
చూశారు కదా మా మమ్మీ ఎంత నిండుగా పూజ చేశారో. బయటే కాదు దేవుడి గదిలో కూడా మా మమ్మీ పూజ చేశారు. అండ్ ఆ వీడియో యాడ్ చేయలేనట్టున్నది. అండ్ చూడండి ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారు. ప్రసాదం పెడతాం కదా దేవుడికి, ఎంతో ఇష్టమైన పరమాన్నం ప్రసాదం కూడా సమర్పించి ఇంకా మమ్మీ అయితే ప్రే చేస్తున్నారు. ఇంకా నేనైతే దేవుడిని ఒకటే కోరుకుంటాను, అందరూ ప్రపంచంలో అందరూ సంతోషంగా ఉండాలి అని ఎప్పుడూ అదే ప్రే చేస్తాము. ఎందుకంటే అందరూ బాగుంటే మనం బాగుంటాము. నేనైతే అదే బిలీవ్ చేస్తానన్నమాట. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ, మన వెల్ విషర్స్కి, మన చెడు కోరుకునే వాళ్ళకి కూడా దేవుడు ఎప్పుడూ బ్లెస్ చేయాలి అని కోరుకుంటాను నేనైతే ఎప్పుడు. ఇంకా ఫైనల్లీ హారతి ఇస్తుంది మమ్మీ. చూసారు కదా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అవగానే టెంపుల్కి స్టార్ట్ అయ్యారు మమ్మీ వాళ్ళు. ఆ హనుమంతుడి బొమ్మ ఎక్కడుందో కమెంట్ చేయండి తెలిస్తే గనక. వైజాగ్ వాళ్ళకైతే మంచి ట్రాఫిక్ స్పాట్, అందరికీ మోస్ట్లీ తెలుస్తుంది. తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. అండ్ ఎవ్రీ ఇయర్ మేము ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్తాము. ఈ ఇయర్ మాత్రం మమ్మీ వాళ్ళు సింహాచలం దగ్గరలో ఉండే గోశాల దగ్గర అనమాట. ఇక్కడ మనకి సూర్యదేవుడు టెంపుల్ ఉంది. టెంపుల్ కాదు, ఇది మంచి స్టాచ్యూ అన్నమాట. చాలా బాగుంటది. నేను ఎప్పుడూ అంటే దారిలో వెళ్ళినప్పుడే చూశాను, కానీ ఎప్పుడు లోపలికి వెళ్ళి దర్శించుకోలేదు. ఈసారి వెళ్దాము. ఖాళీగా ఉంటది అనుకుంటే రష్ మాత్రం చాలా దారుణంగా ఉందంట మమ్మీ వాళ్ళు అంటున్నారు.
ఈసారి అయితే మనం ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి ఒక వీడియో తీసుకుందాం. సండేస్ మాత్రం రష్ ఉంటుంది. ఇది మా ఇది ఇంకా మమ్మీ వాళ్ళు అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నారు. చూడండి దేవుడు ఎంత అందంగా కనిపిస్తున్నారు. వెనకాతల సింహాచలం కొండ చూడండి. ఒకప్పుడు నాకు తెలిసి అంతమంది లైక్ పూజలు చేసేవాళ్ళు కాదు, కానీ ఈ మధ్య అందరూ ప్రతి ఒక్కరు బాగా పూజలు చేస్తున్నారు, దేవుణ్ణి బాగా నమ్ముతున్నారు. నేనైతే అది బాగా అబ్జర్వ్ చేశాను. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే దర్శనం కంప్లీట్ చేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయారు. వీడియో అయితే ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ప్రతి ఒక్క లైక్ మాకు మోటివేషన్ ఇస్తుంది నెక్స్ట్ వీడియో చేయడానికి. తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye.